పట్టపగలు, మిట్ట మధ్యాహ్నం కోసిగిలో దొంగతనం. 2 తులాల బంగారం, 35 గ్రాముల వెండి, 5,000 నగదు అపహరించుకు వెళ్లిన దొంగలు. కర్నూలు జిల్లా కోసిగిలోని సిద్దప్పపాళ్యం ఎస్సీ కాలనీలో నివాసం ఉంటున్న బదినేహాలు హుసేనమ్మ, అయ్యన్న దంపతుల ఇంట్లో ఆదివారం నాడు పట్టపగలే దొంగతనం జరిగిన సంఘటన చోటు చేసుకుంది. బదినేహాలు హుసేనమ్మ, అయ్యన్న దంపతులు ఇంటికి తాళం వేసి కూలీ పనులకు వెళ్లి ఉండగా గుర్తు తెలియని దుండగులు తాళాలు పగలగొట్టి లోపలికి జొరబడి రెండు బీరువాలు పగలగొట్టి అందులోని 2 తులాల బంగారు ఆభరణాలు, 35 తులాల వెండి ఆభరణాలు, 5,000 రూపాయలు డబ్బులు దోచుకెళ్లినట్లు బాధితులు తెలిపారు. సాయంత్రం కూలి పనుల నుండి ఇంటికి తిరిగి వచ్చి చూడగా ఇంటి తలుపులు తెరిచి ఉండగా అనుమానం వచ్చి లోపలికి వెళ్లి చూడగా రెండు బీరువాలు తెరిచి ఉన్నాయని, దీంతో దొంగతనం జరిగిందని తెలుసుకుని పోలీసులకు ఫిర్యాదు ఇచ్చినట్లు తెలిపారు. కాగా పోలీసులు కూడా వచ్చి దొంగతనం జరిగిన తీరును పరిశీలించి దొంగలను త్వరలోనే పట్టుకుంటామని తెలిపినట్లు వారు తెలిపారు.
పనికి పోయింటి మెరకలు తెచ్చి పొద్దున 9 గంటలకు పోయినాను. 6 గంటలకు వచ్చి తెలకల్లా అంతా డోర్ తీసి పెట్టినారు సార్. 2 తులాలు బంగారు ఉండే, పిల్లలు ఒక చీర ఎండు ఉండే, ఒక 5,000 డబ్బులు చూడు సార్, అంతేం లేదు. అంత కళ్ళబుల్లి చేసి పెట్టారు. మేము ఇద్దరే ఉండేది ఇంట్లో, నాన్న కూడా ఎవరు లేరు పిల్లలు కూడా. పని గంట మెరకలు తెచ్చి కూలి పోయింటాం సార్. చాలా తలం చిలుకలు కమ్మలు, పాల తుకం పూల కమ్మలు, పాల తుకము ఎంగేజ్ కమ్మలు, చిన్న డ్రాప్ పాల తుకము, 12 తొలలు ఈ కడాలు, 6 తొలలు పిల్లగాని కడాలు, 5 తొలలు ఉడదారము, 5,000 డబ్బులు. ఉంగరము ఒకటి పాల తుకం కొంచెం తక్కువ ఉండదు సార్, 2 ఉంగరాలు. ఏం సార్?
నీ పేరు?
పేరు విశాలమ్మ సార్, బదినేహాలు హుసేనమ్మ.
నా పేరు బదినేహాలు అయ్యన్న సార్.